కుక్కలతో తిరుగుతారు, లేకపోతే కుక్కలు ఆవిడతో తిరుగుతాయి ఆ, అని కుక్కల మీద మాట్లాడతాయంట కూడా అంట కదా, మీకు లాంగ్వేజ్ కూడా వచ్చంట కదా?
<laughs> అవును అవును. అయ్యో అలా ఏం కాదు, అవి ఏయో చెప్తా ఉంటాయి.
<laughs>
నేను week week one week gap ఉంటుంది అనమాట మాకు షూట్ కి షూట్ కి స్కెడ్యూల్ లో.
ఆ, ఆ.
వన్ వీక్ గ్యాప్ వచ్చిన తర్వాత ఫస్ట్ డే రాగానే దగ్గరకు వచ్చేస్తాయి అన్ని, పరిగెట్టుకుంటూ వచ్చేస్తాయి. అందరూ చూస్తూ ఉంటారు ఏంటి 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 అని.
ఉమ్.
అవి ఆవు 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 అని అరుస్తా ఉంటాయి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఫుల్ నా చుట్టూ వచ్చేసి మొత్తం మీద ఎక్కేసి అరిచేసి ఐదు నిమిషాలు కరెక్ట్ గా ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాయి.
ఉమ్. ఉమ్.
లొకేషన్ లోంచి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అందరూ అనుకు హా ఎందుకు రాలేదు, మిస్ అయ్యాము, మాకు ఫుడ్ ఎవరు పెట్టలేదు అని ఏం చెప్తాయో ఏంటో కానీ <laughs> చెప్తాయి.
ఎక్కడికి వెళ్ళావు ఇన్ని రోజులు, మేము నిన్ను బాగా మిస్ అయ్యాము.
అండ్ ఇంకోటి వాటికి అలవాటు అయిపోయిందో ఏంటో నాలెడ్జ్, లొకేషన్ లో షార్ట్ జరుగుతున్నప్పుడు ఆ ఉండవు, షార్ట్ లేనప్పుడు కెమెరా కట్ అన్నప్పుడు అవి లోపలికి వస్తాయి.
ఉమ్. ఉమ్. ఓ సూపర్. మనుషుల క- కాదు, మనుషుల కంటే వాటికి సెన్సిటివ్, I mean sensible ఉంటాయి అనుకుంటా బాగా.
సీరియస్లీ చాలా చాలా బాగా అర్థమవుతుంది అన్నిటికీ, ఒక్కటి కాదు మొత్తం అన్నిటికీ.
<laughs> ఉమ్.
వెళ్ళిపోయి ఇక్కడ షార్ట్ జరుగుతుంది అంటే అసలు దగ్గర కూడా ఉండకుండా దూరంగా వెళ్ళిపోతాయి. లంచ్ బ్రేక్ లోను లేకపోతే నైట్ ప్యాకప్ అయిన తర్వాత అన్ని లోపలికి వస్తాయి.
సూపర్. అండ్ సుష్మిత, జనరల్గా మీరు బొటిక్ I mean studios కూడా రన్ చేశారు కదా, అలా అంటే మీరు ఫ్యాషన్ డిజైనర్ కూడా కదా, మల్టీ టాస్కింగ్ అయిపోతుంది మీకు. ఇటు డీలో పార్టిసిపేట్ చేయాలి, ప్రాక్టీసెస్ ఉంటాయి మీకు, ఇక్కడ ఉంటాయి, సమ్ టైమ్స్ బెంగళూరు అటు వెళ్తూ ఉంటారు, సో ప్రాక్టీసెస్ అవుతూ ఉంటాయి. అండ్ సీరియల్ సెట్లో మీరు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ ఉంటారు. ఇప్పుడు ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు సీరియల్స్?
ఒకటే చేస్తున్నాను, ఒకటి చాలు.
ఈ ప్రాజెక్ట్ అండ్ డి ఒకటి.
నేను అసలు ఫుల్ ఎక్కువ స్ట్రెస్ తీసుకోలేను.
అండ్ ఇన్స్టాలో మీకు మంచి ఫాలోయింగ్ ఉంది, ఇన్స్టా రీల్స్ పోస్ట్ చేయాలి అండ్ మీ పిక్స్ పెట్టాలి, టైం ఎలా కుదురుతుంది మీకు?
ఒక ఒక ప్రాజెక్టే చేస్తున్నాను కాబట్టి టైం ఉంటుంది.
ఓకే.
ఫిఫ్టీన్ డేస్ ఇది, ఒక టెన్ డేస్ దానికి సరిపోతుంది డి ప్రాజెక్ట్కి. మిగతా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నాకు రెగ్యులర్గా నా ప్యాంపరింగ్కి సరిపోతుంది.
<laughs> మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటారా four five days?
<laughs> I love myself so much.
You love yourself so much.
<laughs>
Self love అనేది నిజంగా చాలా ఇంపార్టెంట్ సుష్మిత.
చాలా ఇంపార్టెంట్.
మనల్ని మనం ప్రేమించుకోలేకపోతే ఎదుటి వాళ్ళని ఎలా ప్రేమిస్తాము అనే కాన్సెప్ట్లో ఉండాలి నిజంగా.
అవును
కాకపోతే చాలా మంది ఆడవాళ్ళకి అది తెలియదు సెల్ఫ్ లవ్ అనేది. బట్ మీరు ఇప్పటి నుంచే బిల్డ్ చేసుకోవడం చాలా మంచి విషయం అది.
అవును అవును. Thank you so much.
So ఏంటి సుష్మిత, ఇంకా నెక్స్ట్ ఏమనుకుంటున్నారు? లైక్ అంటే ఇన్ case
Next next అయితే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
అబ్బాయి రెడీగా ఉన్నాడా? ఫస్ట్ టైం వింటున్నాను తెలుసా, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానని చెప్పేసి. అబ్బాయి రెడీగా ఉన్నాడా?
లేదు ఇంకా, లేదు ఇంకా.
అవునా? నిజం చెప్పండి.
No love marriage, only arrange marriage.
Only arrange marriage. ఈ వీడియో, ఈ ఇంటర్వ్యూ మీ మదర్ వాళ్ళు చూస్తే అబ్బా మా అమ్మాయికి
నేను ఓపెన్ గా ప్రతి షోలోనే చెప్తాను, I'm ready for the marriage అని.
మ్మ్.
అండ్ అబ్బాయిలు ఈ పాటికి స్వయంవరానికి వచ్చేసేయాలి. చాలా మంది చాలా మంచి మంచి ఆఫర్స్ కూడా వస్తూ ఉంటాయి.
<laughs> నేను టైంని బాగా నమ్ముతాను. ప్రతిదీకి ఒక టైం వస్తే అది కరెక్ట్గా జరిగిపోతుంది అని.
ఓకే.
నా మ్యారేజ్కి కూడా టైం రావాలి, అయిపోతుంది.
<chuckles> ఈసారి ఈ కాస్ట్యూమ్ చూస్తే మొన్నటి వరకు డబ్బున్న అమ్మాయి కదా, I mean అంటే బాగా రిచ్చి రిచ్చిగా కనపడే వాళ్ళు ఇప్పుడు పిచ్చి పిచ్చిగా కనపడుతున్నారు.
ఇది ఇందులో నా క్యారెక్టర్ రకరకాలు ఆడుకుంటా ఉంటాను అందరినీ.
హ్మ్. ఆ!
నేను రకరకాల గెటప్స్తో వాళ్ళకి పిచ్చెక్కిస్తూ ఉంటాను అనమాట.
ఆ!
అందులో సందర్భంగా ఇది ఒక లెంత్ నడుస్తుంది ఒక వన్ వన్ మంత్ నుంచి.
<laughs> మీరు మీ మదర్ ఇద్దరు కూడా ఫన్నీ ఫన్నీగా ఎప్పుడు చూసినా మమ్మల్ని ఆ, మీ విలనిజంతో, అంటే తన విలనిజము విలనిజం కమ్ కామెడీ, మిమ్మల్ని విలన్స్ అనలేము, అలా అని చెప్పి మీ క్యారెక్టర్స్ని మనం తక్కువ చేయలేము.
అవును.
డెఫినెట్గా ఏంటంటే హ్యూజ్, అంటే మీరు లేకపోతే సీరియల్లో అసలు ఈ క్యారెక్టర్స్ లేకపోతే ఎలా అనే characters maybe really wonderful characters.
Yeah! రీసెంట్గా మనకి నాకు బెస్ట్ జూనియర్ విలన్ గా అవార్డు వచ్చింది జీ తెలుగులో, Yeah!
Wow!
G కుటుంబంలో.
<laughs> ఇప్పుడు మీరు జూనియర్ విలనా అయితే?
యా <laughs> Yeah yeah
మొన్న జరిగే లాస్ట్ వీక్ కుటుంబం అవార్డ్స్ అందులోనా? Super super. And what is, అంటే ఏంటి మీ నెక్స్ట్ గోల్ ఏంటి, ఏం చేద్దాము అని ఏమైనా ప్లానింగ్ ఏమైనా రాసుకున్నారా?
చెప్పాను కదా, శుభ్రంగా పెళ్లి చేసుకుని వాడికి పూజ చేసుకుంటాను.
పెళ్ళి. ఆ. పతియే ప్రత్యక్ష దైవమా?
<laughs> అంతే.
ఎక్కడో కొడుతుంది మాస్టరు. <laughs>
<laughs> ఫ్యామిలీ, పిల్లలు, పూజలు, అదే నా గోల్. చాలా ఇష్టం, చాలా ఇష్టం నాకు.
ఇష్టమా ఫ్యామిలీ లైఫ్ అనేది?
ఫ్యామిలీస్ అంటే చాలా ఇష్టం. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట, జాయింట్ ఫ్యామిలీ మాది.
ఓకే.
I'm ready.
బాబు ఎక్కడున్నావో చూడు నాన్న, వెయిటింగ్ అమ్మా. <laughs> సో అందరూ పెళ్ళొద్దురా బాబోయ్ మాకు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
<laughs> లేదు లేదు, జనరేషన్ మారింది. కోవిడ్ ముందు వరకు మా ఈ మన ఈ ట్వంటీస్ కిడ్స్ అందరూ కూడా వద్దు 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 అన్నారు. బట్ ఆఫ్టర్ కోవిడ్ చాలా మైండ్ సెట్ మారింది.
హ్మ్.
ఫ్యామిలీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అందరూ, మ్యారేజ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు మన వాళ్ళుని ప్రేమించడం ఎక్కువ నడుస్తుంది. స్పిరిచువల్గా చాలా మంది మారిపోయారు. Been lot change.
హ్మ్.
Life అంటే ఎంజాయ్ చేయాలి అన్న దాన్ని పక్కన పెట్టి లైఫ్ని బ్రతకాలి ఫస్ట్ మనం అంటూ మనం చూసుకుని మన వాళ్ళ కోసం బ్రతకాలి అన్న మైండ్ సెట్ వచ్చింది చాలా మందికి.
ఓకే. సుష్మిత, మీరు చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు కాబట్టి I will ask you one thing. Industry అనేసరికి చాలా మందికి ఒక మిత్ ఉంటుంది, ఇండస్ట్రీ అంటే కాస్టింగ్ కౌచ్ ఉంటుంది, లేకపోతే కమిట్మెంట్ ఇవ్వందే ఆఫర్స్ రావు అని చెప్పేసి. మీరు డీలో కూడా చాలా ఇయర్స్గా ఉన్నారు. ఆ, అంటే మీకు ఇండస్ట్రీతో మంచి అసోసియేషన్ ఉంది, అటు ఫ్యాషన్ డిజైనర్గా కానివ్వండి, డీ కంటెస్టెంట్గా కానివ్వండి, ఇటు సీరియల్స్లో కానివ్వండి, అన్ని రకాలుగా. మీరు ఎప్పుడైనా నిజంగానే అలాంటి ఇబ్బంది ఫేస్ చేశారా?
లేదు, నేను విన్నాను చాలా మంది దగ్గర నుంచి అది, బట్ నా దగ్గరికి అయితే అసలు ఎప్పుడు నేను నేను చూ ఆల్మోస్ట్ నేను అన్ని సెక్టార్స్లోనూ వర్క్ చేశాను, కానీ నాకు ఎక్కడా అది తగలలేదు.
ఉమ్. మీకు అసలు అలాంటి అప్రోచ్ ఏమీ రాలేదు. ఉమ్. ఓకే. వినడం అంటే ఆర్టిస్టుల దగ్గర నుంచి విన్నారా?
ఆర్టిస్టులు ఫ్రెండ్స్ చాలా మంది చెప్పారు, జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి మోస్ట్లీ వింటాను.
ఉమ్.
ఆ థింగ్, అక్క నేను ఇలా ఫేస్ చేశాను అక్క, అక్క ఇలా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు అని విన్నాను.
ఓకే, అంటే మేబీ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ జరగవేమో అనుకుంటున్నాను నేను, కదా? రైట్.
ఇది అప్ టు దెమ్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్లీగా తిరగటం వేరు, పాయింట్అవుట్ చేసి నువ్వు ఇది చేస్తేనే నీకు ఇది వర్క్ ఉంటుంది అన్నదైతే లేదు ఇండస్ట్రీలో.
చాలా మంచి క్యారెక్టర్స్ చేయాలి అని చెప్పేసి చాలా మంది ఆర్టిస్టులు అనుకుంటూ ఉంటారు. వాళ్ళకని కొన్ని స్పెషల్ క్రేవింగ్స్ ఉంటాయి ఈ క్యారెక్టర్ మీద అని చెప్పేసి. What is your favourite character?
నాకు ప్రాపర్ తెలుగు అమ్మాయి క్యారెక్టర్స్ చేయడం చాలా ఇష్టం. ఊరమ్మాయి, ఏం తెలియని అమాయకంగా తెలుగు అమ్మాయి క్యారెక్టర్ చేయడం చాలా ఇష్టం.
ఒక innocent character.
Yeah, innocence.
Okay, so next movies లో ఒక మంచి ఆఫర్ వచ్చింది అనుకో, వెళ్ళిపోతారా ఎగురుకుంటూ?
అదే చెప్తున్నాను కదా, తెలుగు అమ్మాయి క్యారెక్టర్ వచ్చాయి చాలా, కానీ నాకు నచ్చలేదు. కొంచెం మోడర్న్ గా ఆ టైప్ ఆఫ్ వచ్చాయి. నేను మోడర్న్ చేయదలుచుకోవట్లేదు, అందుకే ఇంకా చేయలే.
వండర్ఫుల్ సుష్మిత. లైక్ అంటే
పాజిటివ్ రోల్స్ చేయడం చాలా ఇష్టం నాకు. ఇప్పుడు సీరియల్ ఇండస్ట్రీలో నన్ను ఒక నెగిటివ్ గానే చూస్తున్నారు నన్ను. నాకు పాజిటివ్ పర్సనల్ గా చేయడం చాలా ఇష్టము. సో దానికోసం వెయిట్ చేస్తున్నాను. Universe come on fast.
Definite గా ఇవన్నీ యూనివర్స్ వింటుంది. అందులో మనం సాయంత్రం పూట ఇంటర్వ్యూ చేస్తున్నాము. డెఫినెట్ గా సుష్మితలో ఉన్న టాలెంట్స్ అన్ని గ్రాస్ప్ చేసుకోవడానికి ఒక మంచి డైరెక్టర్ వస్తారు.
Thank you so much.
Definite గా చాలా పెద్ద రోల్స్ వస్తాయి మీకు ముందు ముందు.
Thank you.
And I really all the best, Sushmita.
Thank you so much.
Not only from my channel, from me also personally.
Thank you.
You have a really bright career.
Thank you so much.
I wish you all the best.
Thank you.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.